తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా. నమ్మకం ఓ వివాహిత జీవితాన్ని బలి తీసుకుంది. కట్టుకున్నవాడిని కాదు అని చెప్పిన కట్టుకథలను నమ్మిన ఓ మహిళ కాలయముడిని ప్రేమగా భావించింది. ఆ ప్రేమే చివరికి ఆమె ప్రాణాలు తీసింది. పరిచయమైన నెల రోజుల్లోనే ప్రియుడిగా మారిన వ్యక్తి డిసెంబర్ 31వ తేదీ వేడుకల పేరుతో నమ్మించి ఒంటరిగా తీసుకెళ్లి గొంతు నులిమి చంపాడు. ఇది సిద్దిపేట జిల్లాలో సంచలనం రేపిన కల్పనా హత్య కేసు పూర్తి వివరాలు. మా ఉమ్మడి మెదక్ జిల్లా ప్రతినిధి రాజ్గౌడ్ రిపోర్ట్లో చూద్దాం. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం నాచారం గ్రామ శివారులో ఈ నెల 1వ తేదీన అనుమానాస్పద స్థితిలో ఓ మహిళ మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. మొదట ఇది అపఘాతం లేదా ఆత్మహత్య అని అనుమానాలు వ్యక్తమయ్యాయి. కాని పోలీసుల లోతైన విచారణలో భయంకరమైన నిజం బయటపడింది. మృతురాలు చేగుంట మండలం ఇస్లాంపూర్ గ్రామానికి చెందిన మంతూరు కల్పన 26గా పోలీసులు గుర్తించారు. కల్పనకు కొద్ది నెలల క్రితమే కుటుంబ సభ్యులు నిశ్చయించిన వ్యక్తితో వివాహం జరిగింది. అయితే కుటుంబ కలహాల కారణంగా భర్తతో విభేదాలు రావడంతో తల్లివారింటి వద్దే నివసిస్తోంది. ఈ క్రమంలో చేగుంటలోని ఓ కళ్లద్దాల దుకాణంలో పనిచేస్తున్న మాసాయిపేట మండలం కొప్పులపల్లి గ్రామానికి చెందిన పెంటయ్యతో కల్పనకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఫోన్ కాల్స్గా మారింది. రోజూ మాట్లాడే స్థాయికి వెళ్ళింది. నెల రోజుల్లోనే ఆ బంధం బలపడింది. డిసెంబర్ 31వ తేదీ హైదరాబాదులో ఆరోగ్య పరీక్షల పేరుతో వెళుతున్నానని కుటుంబ సభ్యులకు చెప్పిన కల్పన అదే రోజు నాచారం బ్రిడ్జ్ వద్ద శవమై తేలింది. ఈ ఘటనతో పోలీసులు కేసు నమోదు చేసి సీరియస్గా దర్యాప్తు ప్రారంభించారు. సీసీ కెమెరాలు, కాల్ డేటా, లొకేషన్ ట్రాకింగ్ అన్ని ఆధారాలు ఒకే వ్యక్తిని చూపించాయి. ఈ కేసును ఛేదించిన పోలీసులు కల్పనా హత్యకు ఆమె ప్రియుడు పెంటయ్యే కారణమని నిర్ధారించారు. ఈ విషయాన్ని ఏసీపీ నర్సింలు అధికారికంగా వెల్లడించారు. పోలీసుల విచారణలో బయటపడిన భయంకరమైన నిజాలు ఇవే. డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం పెంటయ్య తన బొలేరో వాహనంలో కల్పనను తీసుకుని నాచారం బ్రిడ్జ్ వద్దకు వెళ్లాడు. అక్కడ ఇద్దరూ మద్యం సేవించారు. తమ వెంట తెచ్చుకున్న బిర్యానీ తిన్నారు. ఆ సమయంలోని డబ్బుల విషయమై ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. తనకు 10,000 రూపాయలు ఇవ్వాలని, లేదంటే తనపై మానభంగం కేసు పెడతానని కల్పన బెదిరించిందని పెంటయ్య పోలీసులకు తెలిపాడు. అయితే తన వద్ద అంత డబ్బు లేదని, ఇప్పటికే తనపై పలు చోరీ కేసులు ఉన్నాయనే భయంతో పెంటయ్య తీవ్ర ఆందోళనకు గురయ్యాడు. ఆ క్షణిక కోపంలోని కల్పన మెడకు త్రాడువేసి బలంగా లాగి ఆమెను హత్య చేశాడని పోలీసుల విచారణలో అంగీకరించాడు. హత్యానంతరం శవాన్ని అక్కడే వదిలేసి పెంటయ్య పరారయ్యాడు. అయితే పోలీసుల చాకచక్యమైన దర్యాప్తుతో నిందితుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. విచారణ పూర్తి చేసిన అనంతరం నిందితుడు పెంటయ్యను రిమాండుకు తరలించినట్లు ఏసీపీ నర్సింలు తెలిపారు.
నమ్మకం పేరుతో మొదలైన పరిచయం ప్రాణాంతకంగా ముగిసింది. ఓ యువతి జీవితం, ఓ కుటుంబ భవిష్యత్ ఓ క్షణిక కోపంతో చీకటిలో కలిసిపోయింది. ఈ ఘటన సమాజానికి ఓ గట్టి హెచ్చరికగా నిలుస్తోంది. Bureau report, Spoorthi India News. Medak జిల్లా ప్రతినిధి రాజ్ గౌడ్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
తేదీ రాత్రి ఈ గౌరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని నాచారం గ్రామ శివారులో ఒక 26 సంవత్సరాల తేదీ రాత్రి ఈ గౌరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని నాచారం గ్రామ శివారులో ఒక 26 సంవత్సరాల మహిళా మృతదేహం రోడ్డు పక్కన పడిందని మార్నింగ్ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వెంటనే ఆ సమాచారం అందుకున్న తర్వాత గౌరారం ఎస్ఐ, సిఐ మరియు ఇద్దరు సంఘటన స్థలానికి చేరుకొని విచారించగా ఆమె పక్కనే ఉన్న ఇస్లాంపూర్ చెందిన కల్పనగా గుర్తించడం జరిగింది. ఆమెకు 5 సంవత్సరాల కింద మ్యారేజ్ అయింది. చేగుంట మండలానికి ఇవ్వడం జరిగింది. తర్వాత 6 నెలల క్రితం భర్తతో మనస్పర్ధలు వచ్చేసి తల్లిగారు ఇస్లాంపూర్లో ఉంటుంది. దీన్ని హత్య కేసు నమోదు చేసుకున్న తర్వాత విచారించగా చేగుంటలో ఈమె తరచూ చేగుంటలో తిరుగుతుంది, అక్కడే బస్టాండ్ సమీపంలో ఉంటుంది అని తెలియడం జరిగింది. ఆమె వివరాలను సేకరించిన తర్వాత మరియు సీసీ కెమెరాలన్నీ చెక్ చేస్తే ఈ హత్యకు కారణము చేగుంట మండలానికి చెందిన ఈ పెంటయ్య, వెల్దుర్తి మండలానికి చెందిన పెంటయ్య ఈ హత్య చేసినట్టుగా మనకు నిర్ధారణ అయింది. గత నెల రోజులుగా ఈ కల్పనతో పరిచయం ఏర్పడి తరచూ కలుస్తున్నారు. 31వ తేదీ నాడు చేగుంట గ్రామాన్ని ఆమె పిలువగా బస్టాండ్ సమీపంలోకి వచ్చినారు. ఇద్దరు కలిసి ఒక టాటా ఏస్ వాహనంలో చేగుంటలో బీరు బిర్యానీ తీసుకొని నాచారం గ్రామం సమీపంకి రావడం జరిగింది. అక్కడ బీరు బిర్యానీ తాగి తిన్న తర్వాత ఆమె ఒక 10,000 రూపాయలు నాకు ఇవ్వాలి, లేకుంటే నిన్న కేసు పెడతానని అతను డిమాండ్ చేయడంతో అతను ఆ వెహికల్లో ఉన్నటువంటి తాడును ఆ కల్పన మెడకు స్ట్రాంగులేట్ చేసి హత్య చేయడం జరిగింది. తదనంతరం నాచారంకు 1 కిలోమీటర్ దూరంలో రోడ్డు పక్కన శవాన్ని పారేసి అతను వెళ్ళడం జరిగింది. అనంతరం ఆమె యొక్క ఫోన్ను తీసుకెళ్లి ఆ రోడ్డు పక్కన డ్యామేజ్ చేసి పడేసినాడు. ఇతనికి పెంటయ్యకి ఇంతకుముందు వివిధ ప్రాపర్టీ అఫెన్స్లో సింగిల్ టైప్ ఆఫ్ కేసులో ఇన్వాల్వ్ ఉన్నాడు. మనోహరాబాద్ మరియు మెదక్ టౌను, కామారెడ్డి, గజ్వేల్ ఇలాంటి పోలీస్ స్టేషన్లో ఇతని మీద ఈ దొంగతనం కేసులు మరియు సిమిలర్ టైప్ ఆఫ్ ఎక్స్టార్షన్ కేసులు, రాబర్ కేసులు ఇతనిపై నమోదై ఉన్నాయి.
ఈ అతని యొక్క సీసీ ఫుటేజ్ ఆధారంగా మూమెంట్ అంతా కలెక్ట్ చేసిన తర్వాత ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుండి మృతురాలి యొక్క సెల్ ఫోను మరియు హత్యకు ఉపయోగించిన తాడు, ఆ ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఉపయోగించిన వెహికల్ అన్ని రికవర్ చేయడం జరిగింది. ఈ కేసులో గజ్వేల్ రూరల్ సిఐ మహేందర్ రెడ్డి మరియు గౌరారం ఎస్ఐ కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో టీంలంతా నిరంతరం పనిచేసి రాత్రింబగళ్ళు అక్యూజ్డ్ ట్రేస్ చేసి పట్టుకొని రావడం జరిగింది. ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఒక కానిస్టేబుల్ ముంగర వచ్చాడు.